Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ టెట్కి సంబంధించి అభ్యర్థులకు పరీక్ష అంటూ కూడా లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. సో 100 కిలోమీటర్ల దూరంలో సెంటర్లు, సకాలంలో చేరుకోవడంపై సందేహం, గత టెట్కు 70,000కు పైగా గైర్హాజరు అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే ఇంకా ఎవరైనా టెట్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. మనకు 18th నుంచి అయితే కంప్లీట్గా ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు హాల్ టికెట్స్ వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. సో హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి వాటికి సంబంధించి కూడా ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఒకసారి మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. లేదా నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా చేస్తాను. సో ఏ విధంగా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలో సో దానికి సంబంధించిన ప్రాసెస్ పాటు నెక్స్ట్ వీడియో కూడా చేయడం జరుగుతుంది. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి టెట్ అభ్యర్థులకు పరీక్ష అంటూ కూడా ఇక్కడ హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Telugu job updates YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో అయితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నైస్ వీడియోని కామెంట్ చేసేయండి. అని ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. మీరు ముందుగా మీ యొక్క మొబైల్లో సో ఫాస్ట్గా యూట్యూబ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సర్చ్ బాక్స్లో ఫాస్ట్ టైం టెక్ అని ఈ విధంగా సర్చ్ అయితే చేయండి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. So fast time tech, so ఈ విధంగా ఫాస్ట్ టైం టెక్ అనే విధంగా సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి మీకు ఒక ఛానల్ అయితే కనిపిస్తుంది అనమాట, ఫాస్ట్ టైం టెక్ ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది మన సెకండ్ టెక్ ఛానల్ అనమాట. సో ఫాస్ట్ టైం టెక్, ఇందులో మనం డైలీ సో మొబైల్స్ టెక్ సంబంధించిన వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. సో వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అలాగే మీ యొక్క ఫేస్బుక్ అకౌంట్ ఏ విధంగా డిలీట్ చేయాలి, అలాగే ఫేస్బుక్ అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేయాలి, అలాగే మీ యొక్క వాట్సాప్ మెసేజ్, అలాగే వాట్సాప్ రికవరీ మెసేజ్ కావచ్చు, వాట్సాప్ డిలీటెడ్ మెసేజ్ని ఏ విధంగా రికవర్ చేసుకోవచ్చు, అలాగే ఫొటోస్, వీడియోస్, అలాగే వాటన్నిటిని మనం ఏ విధంగా రికవర్ చేసుకోవాలి, అలాగే మనకి వాటికి సంబంధించి టెక్ వీడియోస్ అనమాట. మీ మొబైల్ హ్యాంగింగ్ ప్రాబ్లం, అలాగే స్టోరేజ్ ప్రాబ్లం, అలాగే బ్యాటరీ ప్రాబ్లం, అలాగే ఈ విధంగా ఈమెయిల్ ప్రాబ్లం, అలాగే జీమెయిల్ ప్రాబ్లం ఏది ఉన్నా సరే ప్రతి ఒక్కటి మనము ఈ ఛానల్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాం అనమాట. టెక్ వీడియో, మొబైల్ సంబంధించిన వీడియోస్, సో టెక్ వీడియోస్ అనమాట. సో ఇది మన సెకండ్ ఛానల్ అనమాట. ఫాస్ట్ టైం టెక్ అనే పేరుతో మన ఛానల్ అయితే ఉంటుంది యూట్యూబ్లో, ఫాస్ట్ టైం టెక్. ఈ విధంగా సెర్చ్ చేసి వెంటనే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెంటనే మీరు డైలీ అప్డేట్స్ అయితే పొందొచ్చు అనమాట. సో మొబైల్ సంబంధించి టెక్ వీడియోస్ అయితే డైలీ నేనైతే అప్డేట్ చేస్తూ ఉంటాను. టెక్ లైవ్స్ కావచ్చు, అలాగే టెక్ ట్యూటోరియల్స్ కావచ్చు, టెక్ వీడియోస్ కావచ్చు, అలాగే వాట్సాప్ టిప్స్ అండ్ ట్రిక్స్ కావచ్చు, అలాగే మొబైల్ ఆండ్రాయిడ్ మొబైల్ ట్రిక్స్ and అలాగే సెట్టింగ్స్ కావచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కటి మొబైల్ సంబంధించి వీడియోస్ అయితే ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఒకసారి మీరు ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనము దగ్గర దగ్గర 800 వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. వీడియోస్ అయితే చూడండి అనమాట. చూసి మీకు మీ యొక్క సందేహాలను కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, టెట్ అభ్యర్థులకు పరీక్ష అంటూ హెడ్లైన్ చూసుకోవచ్చు. 100 కిలోమీటర్ల దూరంలో సెంటర్లు అయితే వేయడం జరిగింది.
సకాలంలో చేరుకోవడంపై సందేహం వ్యక్తం చేస్తున్నారు అభ్యర్థులు. గత టెట్కు 70,000కు పైగా అభ్యర్థులు గైర్హాజరు అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే కంప్లీట్గా మనకు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్న సంకల్పంతో ఏళ్ల తరబడి కష్టపడి చదివిన అభ్యర్థి చివరకు ఎగ్జామ్ సెంటర్ వెతుక్కోలేక పరీక్ష మిస్ అయితే ఆ బాధ వర్ణాతీతం అంటూ చూసుకోవచ్చు. 100-150 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతానికి వెళ్ళడం, సెంటర్ ఎక్కడుందో వెతుక్కోవడం, సమయానికి చేరుకోవడం నిజంగా అభ్యర్థికి పరీక్షగానే మారనుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అయితే టెట్ పరీక్ష రాసే అభ్యర్థుల్లో ఎక్కువగా మహిళలు, చిన్నపిల్లల తల్లులు ఉంటారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అయితే మనకు కంప్లీట్గా అయితే ఎక్కువగా చిన్నపిల్లల తల్లులు ఉంటారు. వారు వేమ అలాగే ప్రయాసాలకు ఓర్చి సెంటర్కు చేరుకునేలోగా పరీక్ష సమయం మించిపోతుంది. గ్రామీణ ప్రాంతాల అభ్యర్థుల పరిస్థితి మరీ దారుణంగా మారుతుంది. సకాలంలో చేరుకొని పరీక్ష రాయగలమా అన్న సందేహాలతో చాలామంది అభ్యర్థులు పరీక్షకు దూరం అవుతున్నారని చూసుకోవచ్చు. గత టెట్కు 70,000 మందికి పైగా గైర్హాజరు అయ్యారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈసారి అదే పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉందంటూ చూసుకోవచ్చు. 18 నుంచి 30వ తేదీ వరకు అయితే పరీక్షలు అయితే సో కంప్లీట్ మనకైతే నిర్వహిస్తున్నారు. కాబట్టి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2025 ఆన్లైన్ పరీక్ష రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా ప్రధాన కేంద్రాల్లో ఈ నెల 18 నుంచి 30వ తేదీ వరకు జరగనున్నాయి. అలాగే 80% మంది అభ్యర్థులకు పరీక్ష కేంద్రాలు 100 కిలోమీటర్ల దూరంలో కేటాయించారు. హైదరాబాద్ లాంటి రద్దీ ప్రాంతాలు, ట్రాఫిక్ ఉండే ప్రాంతాల్లో పరీక్ష రాసే అభ్యర్థులు తమ సెంటర్ వెతుక్కోవడానికి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇదివరకే క్వాలిఫై అయిన అభ్యర్థులు మళ్ళీ అప్లై చేసుకున్న సెంటర్లు దూరంగా ఉండడంతో పరీక్ష రాయడానికి అనాసక్తి కంప్లీట్గా కనబరుస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే ఈసారి తగ్గిన దరఖాస్తులు, ఈసారి టెట్ పేపర్ 1కు 63,261 మంది, అలాగే పేపర్ 2కు 1,20,000 మంది కంప్లీట్గా అయితే అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తం కలిపి 1,83,000 మంది paper 1 పేపర్ 2 కలిపి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో టెట్ నిర్వహించడం ఇది మూడోసారి. చివరిసారిగా 2024 జనవరిలో నిర్వహించిన టెట్కు 2,75,000 మంది దరఖాస్తు చేసుకోగా 2,05,000 మంది పరీక్ష రాశారు. అలాగే 70,475 మంది గైర్హాజరు అయ్యారు. ఈసారి దరఖాస్తులు భారీగా తగ్గాయి. కొత్తగా డిఈడి, బీఈడి పాస్ అయిన వారు లేకపోవడం, ఎన్నిసార్లు రాసినా మార్కులు పెరిగే అవకాశం కనిపించకపోవడమే కారణంగా తెలుస్తుందంటూ చూసుకోవచ్చు. 9 రోజులు 16 సెషన్లు అంటూ చూసుకోవచ్చు. అయితే ప్రతిరోజు 2 సెషన్లలో 9 రోజుల పాటు 16 సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు ఫస్ట్ సెషన్, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు రెండో సెషన్ ఉంటుంది. జూలై చివరి వారంలో ఫలితాలు వెల్లడించనున్నట్లు సమాచారం అంటూ కూడా చూసుకోవచ్చు.
అలాగే మనకు సో మల్యాల టు సత్తుపల్లి అంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. సో మల్యాల మండల కేంద్రానికి చెందినటువంటి ముకుంద్ వినయ్ ఈ నెల 24న టెట్ రాయనున్నాడు. tet paper 1 పరీక్ష కేంద్రాన్ని కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని కళాశాలలో కేటాయించారు. కాగా 29వ తేదీన పేపర్ 2 ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కొత్తూరు గ్రామంలో ఓ కాలేజీలో రాయాల్సి ఉంది. కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన మహమ్మద్ అజీజ్ ఖాన్ ఈ నెల 30 తారీఖున హాజరు కానున్న టెట్ పరీక్ష రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం జేబీ ఇంజనీరింగ్ కళాశాలలో కేటాయించారు. వందల కిలోమీటర్ల దూరం పరీక్ష కేంద్రాల్లో ఉండడంతో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. సో కంప్లీట్గా మనకు ఇందులో కంప్లీట్గా సో టెట్ అభ్యర్థులకు సంబంధించి సో ఎక్కువ దూరంలో సెంటర్స్ అయితే కేటాయించడం జరిగింది. 100-150 కిలోమీటర్ల దూరంలో ఎగ్జామ్ సెంటర్ కండక్ట్ చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి అలాగే ఎగ్జామ్ సెంటర్లను వెతుక్కోవడానికి మాకు టైం సరిపోవడం లేదంటూ కూడా చాలామంది అభ్యర్థులు అయితే tet exam రాయడానికి నిరాశ వ్యక్తం చేస్తున్నారు. సో రద్దీ ఉండేటటువంటి హైదరాబాద్ ప్రాంతంలో సో సెంటర్స్ వేయడం జరిగింది. అలాగే 100-150 కిలోమీటర్ దూరంలో ఎగ్జామ్ సెంటర్ కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి టైం వేస్ట్, అలాగే మేము వచ్చి కూడా సో వెతుక్కోవడం, సెంటర్స్ను వెతుక్కొని రాయడం అంటే చాలా సమయం పడుతుందంటూ కూడా కొంతమంది అభ్యర్థులు అయితే వాపోతున్నారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో టెట్ అభ్యర్థులకు పరీక్ష అంటూ కూడా ఇది లేటెస్ట్ హెడ్లైన్ కూడా చూసుకోవచ్చు. అయితే ఇంకా ఎవరైనా టెట్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని సో కంప్లీట్గా మీకు సెంటర్స్ ఎక్కడ పడ్డాయో సో తెలుసుకోండి. సో ఆల్ the best అందరికీ. tet exam రాస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థికి ఆల్ the best అనమాట. మీకు ఎలాంటి సందేహాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching this video. జై హింద్.